భలే. ఈ కూటమి ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా గౌరవ మంత్రివర్యులు నారాయణ గారు ప్రత్యేకంగా ఈ పొదుపు ఏదైతే సంఘాలు ఉన్నాయో పొదుపు సభ్యులందరికీ కూడా ఎన్నో వారికి సంబంధించిన పథకాలన్నీ కూడా తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ప్రత్యేకంగా ఎప్పుడూ లేని విధంగా సఖీ సురక్ష అనే కార్యక్రమాన్ని తీసుకొని health screening programme for S H G group members కని పొదుపు సంఘాలు పొదుపు సభ్యులందరికీ కూడా హెల్త్ స్క్రీనింగ్ చేయాలా అనే ఒక మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. ఇది నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మొత్తం నాలుగు సెంటర్లో కూడా జరుగుతుంది. నిన్నటి నిన్నటి రోజున ఎక్కడ జరిగిందమ్మా? నిన్నటి రోజున వైఎస్ఆర్ నగరు, అదేవిధంగా ఈరోజు పడారుపల్లి, రేపు గాంధీనగరు, ఎల్లుండి చింతారెడ్డిపాళెం. అందరూ కూడా ప్రత్యేకంగా ఈ పొదుపులో ఉన్న మహిళలందరూ కూడా దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా రిజిస్ట్రేషన్ చేసుకుని బ్లడ్ టెస్టులు కానీ అన్ని విధాలా కూడా ఇక్కడ ప్రత్యేకంగా డాక్టర్ల టీంతో ఏర్పాటు చేసి పొదుపు సంఘాలకే రాష్ట్ర ప్రభుత్వం ఒక మంచి అవకాశం కల్పించింది. ప్రతి ఒక్కరు కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని ఇప్పటికే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పొదుపు సంఘాలకు సంబంధించి ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని పొదుపు సంఘాలకి రావాల్సినవన్నీ కూడా ప్రభుత్వం ఏదైతే ప్రవేశపెడుతుందో వాటన్నిటి మీద కూడా ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని దీనికి సంబంధించి భానుశ్రీ గారు పూర్తిగా చూస్తున్నారు. అదేవిధంగా ఈ హెల్త్ స్క్రీనింగ్ కార్యక్రమాన్ని పొదుపు సంఘాల మహిళలు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో సద్వినియోగం చేసుకోవాలని ఈరోజు పడారపల్లిలో జరుగుతూ ఉంది. పడారపల్లికి సంబంధించి ఇరవై మూడు కానీ, ఇరవై నాలుగు కానీ, ఇరవై ఐదు కానీ, ఇరవై రెండు, ఇరవై ఒకటి డివిజన్లో సభ్యులందరూ కూడా పాల్గొంటున్నారు. అదేవిధంగా రేపు గాంధీనగర్లో ఉంది, ఎల్లుండి చింతారెడ్డిపాలెంలో ఉంది. ఒక మంచి అవకాశాన్ని ఈ అవకాశాన్ని పొదుపు మహిళలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని, అదేవిధంగా కూటమి ప్రభుత్వంలో ఇది మంచి ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అన్ని సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి పనులు కానీ, అదేవిధంగా పొదుపు మహిళల పట్ల ప్రత్యేకమైన అభిమానం ఇవన్నీ కూడా ఆయన చేస్తున్న విధానాలు కూడా మనందరం కూడా గమనించాలి. మనందరం కూడా ఈ కూటమి ప్రభుత్వాన్ని, అదేవిధంగా అటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, యువనేత నారా లోకేష్ గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, ప్రత్యేకంగా దీనికి సంబంధించిన గౌరవ మంత్రివర్యులు నారాయణ గారు, స్థానికంగా శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారిని మీరందరూ ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.
చెప్పలే.